నిన్నటి నుంచి మనం వింటూ ఉన్నాము అపోహలు అపోహలు అంటూ. మరి దాని గురించి మనం చిన్నగా దాన్ని మనం ఎంతవరకు తీసుకోవచ్చు? మనకి ఒక చిన్న కథ ఉందండి. ఒక చాకలి ఒక గాడిదని ఒక కుక్కని పెంచుకునేవాడంట. కుక్కనేమో ఇంటికి కాపలాకి, గాడిదని తన సామాన్లు అంటే అతని చాకలి అవి బరువులు మోయడానికి. అయితే ఈ గాడిదకి కొంచెం తిండి ఎక్కువ పెట్టాలి కదా, అతను సరిగా పెట్టట్లేదు, అది కోపంగా ఉంది. ఒకరోజు దొంగ ఆ ఇంట్లో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే గాడిదని కుక్క మాట్లాడట్లేదు అనమాట. అప్పుడు ఆ గాడిద ఈ కుక్కకి భోజనం సరిగా పెట్టకపోవడం, సారీ. అప్పుడు ఆ గాడిద ఏంటంటే కుక్కని హెచ్చరిస్తుంది, దొంగ వెళ్ళిపోతున్నాడు నువ్వు చూడు అని. అంటే ఇదేం మాట్లాడదు కుక్క. అతను ఇంకా ఉండబట్టలేక గాడిదే అరుస్తుంది అనమాట. వంట పెడితే గాడిద ఎలా వంట పెడుతుందో తెలుసు కదా. అప్పుడు ఆ చాకలి లోపల నుంచి యజమాని వచ్చి ఇద్దరంతా చెడగొట్టావని గాడిదని నాలుగు కొట్టేటప్పటికి అది చచ్చిపోయింది అనమాట గాడిద. అంటే ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. కుక్క పని కుక్కే చేయాలి, గాడిద పని గాడిదే చేయాలి. మన పని మనం ఎలా ఎదగాలి, మనం ఈ విశ్వానికి ఎలా ఉపయోగపడాలి, ఈ భూమికి ఎలా ఉపయోగపడాలి. ముందు మనం ఈ భూమికి ఎలా ఉపయోగపడితే ఆ విశ్వం ఉపయోగపడుతుంది. ఆ రెండు ఉపయోగాల్లో నీకు ఉపయోగం ఉంది, నువ్వు ఎదుగుతావు. అంటే అంతా గొలుసు కట్టు, అదొక్కటే మన బాధ్యత. ఎవరు ఏంటి అని రంధ్రాన్వేషణ చేయాల్సిన అవసరం మనది కాదు బాధ్యత. దానికి పెద్దలు మాస్టర్స్ ఉన్నారు, గురువులు ఉన్నారు, మన పాత్రి సార్ చూసుకుంటారు. ఎవరు ఎలా అది వట్టిదా నిజమా అసలు ఏం జరిగింది, ఈ రంధ్రాన్వేషణ మనకు అవసరమా? మన పత్రి సార్ చూసుకోరా? ఎవరు కర్మ సిద్ధాంతం ప్రకారం వాళ్ళకి జరుగుతుంది. నిజంగా తప్పు జరిగితే దానికి పర్యవసానం పరిహారం వాళ్ళే పడతారు. సారు కూడా అలా చూస్తూ ఉండేవారు. మరి మనం ఎందుకు చూస్తూ ఉండలేము? అసలు మనం చూడాల్సిన పని ఏంటి? అది మన బాధ్యత కాదు. మనం హాయిగా స్వచ్ఛంగా మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో మన పత్రిసారి మీద విశ్వాసంతో నమ్మకంతో అంతా బాగుంది, అంతా సరిగానే ఉంది, అంతా సరిగానే నడుస్తుంది. అదంతా ఒక్క సంకల్పంతో మనం ఏం చేయాలో అది మనం ప్రయత్నం చేద్దాం. మనకి జిడ్డు కృష్ణమూర్తి గారిని చిన్నపిల్లడప్పుడు హిమాలయాలకి ఆయన సూక్ష్మ శరీరాన్ని తీసుకెళ్ళి హిమాలయ గురువులు అంటే మనం ఇది చెప్పుకుంటున్నాం కదా, ఆ ఏరియా మనకి రహస్యంగా ఉంటుంది, శంబాలాకి తీసుకెళ్ళి అక్కడ గురువులు నేర్పించారు ఆయనకి 9 ఏళ్ల వయసులో.
సార్.
నేర్పించేటప్పుడు ఆయన చెప్పింది ఏంటి అంటే దానం, అన్నదానం, వస్త్రదానం, బంగారం, భూమి, ఇలాంటి ఎన్నో విద్య, ఏ దానాలైనా సరే, విద్య కాదు అన్ని దానాలు డబ్బున్న ప్రతి వాళ్ళు చేస్తారు. కానీ ఒక జ్ఞానదానం మాత్రం జ్ఞానం ఉన్నవాడే చేయగలడు. నువ్వు ఆ జ్ఞానదానం మాత్రమే ఈ భూమి ఈ ప్రపంచానికి అందించాలి అని ఆయన మొదటి రోజునే ఆయనకు అది చెప్పారు. అది అంటే ఆ జ్ఞానదానమే మన కూడా వచ్చేది. విద్యాదానం కూడా ఆ జన్మకే.
కానీ జ్ఞానదానం అనేది మన ఇందాక ఎవరో చెప్పారు, మన కూడా ఏదైతే వస్తుందో అదే మనకి జ్ఞానం అనేది. నువ్వు నేర్చుకుంటే అంటే దానాలు కూడా మనకు పుణ్యరూపంగా ఉంటాయి. అక్కడ స్వర్గంలో మనం భోగాలు అనుభవిస్తాం, మళ్ళీ క్షీణే పుణ్యే మధ్యలోకే విశంతి, మళ్ళీ చెప్పారు కృష్ణుడు, మళ్ళీ భూమి మీదకే వచ్చేస్తామని. మరి ఏం తెలుసుకుంటే మనం జన్మరాహిత్యానికి వెళ్ళగలం అంటే జ్ఞానం, జ్ఞానమే ముక్తి. ఆ జ్ఞానాన్ని మనం ఎలా అందిస్తే అది మనకి కూడా ఇంకా ఇంకా మనం పెరుగుతాము. జ్ఞానం ఏది ఇస్తే అది వస్తుంది అంటున్నాం. మరి మనం అందించలేనప్పుడు ఎవరో చెప్పారు మనకు జ్ఞానం తెలియదు అందించడం, తెలిసిన వాళ్ళకి సపోర్ట్ చేయడం. PMC ద్వారా ఆ జ్ఞానానికి అందరికీ అందేలాగా వెళుతుంది. PMCకి సహాయం చేస్తే అందులో ప్రతి రూపాయి ప్రతి ఒక్కళ్ళకి అందిన జ్ఞానము మనకు కూడా పాలు పంచుకుంటాము అని మనకి అది అర్థం చేసుకోవడం.
మాట్లాడలేదు.
అందుకని PMCకి మనం ఇస్తే మనం చెప్పినట్టే అందరికీ కూడా ఆ ఆత్మజ్ఞానాన్ని మన అందరము మరి పాలు పంచుకుందాం, ప్రపంచవ్యాప్తంగా అందరికీ వెళ్ళేటట్టుగా.
అచీవర్స్.
మరి PMCకి ఎంత చేస్తే అంత, అది ఒక్కదాని మీదే మన దృష్టి, ఇంక మిగిలిన ఏది మనకి మన దృష్టిలోకి అవసరం లేదు. Thank you.